Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి, అంటే ముఖ్యంగా ఈ జిల్లాల వారికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత నిధులను విడుదల చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక నిన్న మధ్యాహ్నం మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత నిధులను మన ప్రధానమంత్రి మోదీ గారు అయితే విడుదల చేశారు. ఇక ఎట్టకేలకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి డబ్బులు వేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు, ఎంత డబ్బులు వేస్తున్నారు, ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. అప్పుడే మీరు ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పదహారు విడతలు పూర్తిగా జమ చేసేయడం జరిగింది. ఇక పదిహేడు విడత డబ్బులు నిన్నటి రోజున మన ప్రధానమంత్రి మోదీ గారు విడుదల చేశారు. ఇక నిన్న మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇది ఒక్క రోజులో జమ అయ్యే పని కాదు కాబట్టి మనకు సమయం అనేది పడుతుంది డబ్బులు జమ కావడానికి. ఎవరు కూడా కంగారు పడకుండా డబ్బులు అనేది లేటుగా జమ అవుతాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక నిన్నటి రోజున మన ఛానల్లో వీడియో పెట్టడం జరిగింది. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది, అంటే డబ్బులు పడ్డాయా లేదనేది ఏ విధంగా చూసుకోవాలనేది కూడా వీడియో అయితే ఉంది, చూడండి. ఇక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మరికొన్ని జిల్లాల వారికి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు పడిందా లేదా అనేది కామెంట్ చేయండి. మరింత మంది ఈ సమాచారాన్ని మరింత మంది తెలుసుకోవడం జరుగుతుంది. ఇదే అప్డేటు. దయచేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం డబ్బుల కోసం చూస్తున్న వారందరూ కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. మిస్ అవ్వకుండా ప్రతి వీడియోను తెలుసుకుంటారు.